హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఇది వారం క్రితం మనం ఒక వీడియో అప్లోడ్ చేశాను. గొర్రెలు అమ్మకానికి పెట్టాను కదా వీడియో. ఆ వీడియో గొర్రెలు వచ్చేసి 37 గొర్రెలు 20 పిల్లలు, జత ప్రైజ్ 24,000గా చెప్పాను కదా బ్రదర్. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ నాకు కాల్ చేసి నిన్న వచ్చాడు మన దగ్గరికి. మార్నింగ్ తీసుకెళ్ళేసి మనకి గొర్రెలు రైతు దగ్గరికి తీసుకెళ్ళాను. రైతు దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత రైతు అతనే బేరం చేసే విధంగా వాళ్ళిద్దరే బేరం చేసుకున్నారు బ్రదర్. కాబట్టి వాళ్ళిద్దరూ బేరం జరిగే వీడియో కూడా నేను తీస్తున్నాను. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీకు రైతు వారీగా ఇప్పిస్తాం బ్రదర్. ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో నాకు రైతు వారీగానే దొరుకుతాయి. మేకలు అయితే మేకలు, పొట్టేళ్ళు అయితే పొట్టేళ్ళు, ఏ అయినా రైతు వారీగా ఇప్పిస్తాను బ్రదర్. కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. వచ్చిన తర్వాత బేరం ఎలా జరుగుతుంది అనేది కూడా నేను మీరు బేరం చేసుకునే అవకాశం ఎలా ఉందో చూపిస్తాను బ్రదర్, చూడండి.
కంట లెక్క దాని లెక్క వేలు.
కంట లేనప్పుడు ఆయన ఏం ఇబ్బంది ఉండదు కదా.
నువ్వు బేరం కావాలి, ఇంకో బేరం చెప్పా.
4.5 మంది అడగమనరా.
నువ్వు ఆయన్ని 4.5 పల్లె 24,000 మీద అడుగు. ఆయన బల్లే ఈయన బల్లే నిన్ను కోరక ఆయన చెప్పడం.
అది
24,000 మీద అడుగు, ఆయన 25,000 అన్నీ వద్దు.
అది కదా.
నువ్వు ఇప్పుడు ఆయన చెప్పేది అన్ని పల్లె సరే, నువ్వు ఏంది అడుగు ఆ మాట్లాడు, ఆయన చెప్పింది కాదు. నువ్వు కూడా చూసి మనం 2 గొర్రెలు తీసేసి నువ్వు ఉండయి, నువ్వు కాదనలే, ఈతల గొర్రెలు కూడా ఉండయి,
ఊరంత పదాలు
ఏతల గొర్రెలు
కొదాలు ఉండయిలే, లేవనలేదు. కానీ
4 3 ఒకళ్ళు ఈతల గొర్రెలు తగిలి తగలనే ఈతకే నువ్వు దీబల్లా నువ్వు అమ్మాల్సిన పని లేదు.
4 3 కాదు చిన్నయ్య,
ఈ ఈతకో
35 ఏళ్ళ నుంచి గొర్రెలు మేపినండి నేను.
నువ్వు మేపలేదన్నా మేపకుంటే అన్ని మాటలు నువ్వు గొర్రెల మీదకి నేను చూసినా కానీ
మందలు తెలిసిన మనిషే కానీ ఆయన తెలియలోనైతే అంత దూరం నువ్వు రాగానే నువ్వు గొర్రెలు పట్టుకొని
నేనే
నువ్వు తోస్తావు అని అందరు చూస్తూ లాపు స్వామి దుమ్ము.
చూడ, ఆయన కనపడలేదులే, ఆయన కనపడలేదు. కానీ
దాన్ని ఇన్నటానికి కనిపెట్టి
నువ్వు కానీ
చాలా విషయం చెప్తున్నా.
చెప్తే చెప్పిండు కానీ ఆయన చెప్పుకుంటే చెప్పుకుంటే కానీ
గొర్రెలు పాటు గొర్రెలు కూడా మట్టాలయ్యా. అప్పుడు మన పక్కి అదే
మరీ అంత గొప్ప గొర్రెలు కాదు, మరీ అంత మట్టాలు కాదు. కానీ ఇంకా మట్టాలు ఉండే గొర్రెలు ఉండే. ఇప్పుడు నేను చెప్పలా, మన దొడికాడ మన ఊర్లో తెగచర్ల వల్ల తెగచర్ల మా వాళ్ళని
ఇప్పుడు ఆ పదం పిల్ల కూడా కాలకండానా? ఆ పదం ఆ
పదాలన్నీ కలకనే
అవి ఇంకా వీటి మీద ఇంకా మట్టాలు ఈ గొర్రెలు.
మేకాడు ఉండే పదం
మేక్కడ కానీ ఆ పదం కానీ ఆ పదం కానీ ఈ పదం కానీ అల్ల పదాలు కానీ అన్నీ
గొర్రెలు మరీ అంత బుడ్లు కాదు కానీ
ఎన్నాడే పదాల మీరు ఆవులు బర్రెలు.
కానీ ఆయన కాదు కానీ ఆయన చెప్పిల్లా అవన్నీ కాదులే నువ్వు కానీ ఏందో కానీ ఒక మాట అడుగు, బయట ఒక మాట అడుగు. అదే ఇప్పుడు ఏదో ఇప్పుడు ఆయన చెప్పిండు అది కాదన్నా 25 అనిండు, అవన్నీ కాదులే బేరాలని 24 అన్నా సరే, దాని మీద కూడా మీరు ఏంది అడగండి. కానీ ఇప్పుడు ఆయన చెప్పిన కాడికి 24,000 కాదు కదా, అడుగు. దాని దేవుని తప్పు ఉంది అడుగు. ఏమా అడగతాడు ఇడు, నువ్వు ఆడ వదిలేసిరా.
చిన్నయ్య 19 ఏళ్ళు మీద బానివా?
అసలు 18,000 మంది అడగాలి నువ్వు.
సరుకు నువ్వు ఇలా మండికి తెగ్గ పెట్టిన నాణ్యం కాపడద్దా? అది కాదు, మండికి తెగ్గ పెట్టిన నాణ్యం కాపడద్దా చిన్నయ్య?
23,000 అంటే వాళ్ళకి ఈడ నుంచి మళ్ళీ బాడుగులు ఉండే, మళ్ళీ
వాడు మన డబ్బుల్లో తగ్గించిద్దాంలే.
నీ బండి నీ బట్ట కాదు, అవన్నీ వద్దులే.
మన ఊరు పోతే వాళ్ళు మనకు వాడు మనకి ఇష్టం రేపు నీకు ఇష్టం జీవాలు పెంచలే.
ఇంక 3,000 తేడా ఉంటే మనం ఏం మాట్లాడతాం? 20,000 మీద పని ఎందుకు? ఆయన 19,000 అవన్నీ రావుగానే.
నేనేం చెక్కలోని కాదు లేరా, నేనేం గొర్రెలు కాదు.
నువ్వు తిక్కలోడు అయితే వ్యాపారం ఆడ చేస్తున్నావు.
నీ తెలియనోడైతే మేము మాట్లాడచ్చు.
కాదు చిన్నయ్య, తిక్క పదాలున్నా అన్ని పదం పిల్లలే, పొట్టేడు పిల్ల లేదు.
నువ్వు పొట్టేడు పిల్ల అంటే ఎట్టొచ్చు ఇప్పుడు? పొట్టేడు పిల్ల అయి ఉండి ఉంటే ఇయ్యాల అది కాదురా.
అవన్నీ 15 ఒట్టి ఉన్నాయి,
ఇప్పుడు అదే పొట్టేడు
15 16 గొర్రెపాట్లు ఉన్నాయి, 5 ఈతలు 6 ఈతల మీద.
అన్ని లేవులే, నాలుగైదు గుర్రాలే నీకు చెప్పేస్తా, నాలుగైదే
4-5 గొర్రెలు.
ఏంది కానీ అవన్నీ వద్దు, వాళ్ళకి వాళ్ళు కొనాలనే ఇంత దూరం వచ్చారు.
ఓ కొనాల ఎంగసాగా నేనా ఒకటి ఎన్ని కేరు పోది నీ ఎంత 27,000తో కూడా కొన్నా కదా బాసాయి, నీకు తెలిసినట్టే కదా.
అవి కొన్ను పొట్టేళ్ళు అమ్ముకున్ను అవన్నీ వద్దు కానీ పట్టుకో పట్టుకో.
నువ్వు చెప్పు, నా కాడున్నావు అంటే నీ కాడున్నావు సరే.
నేనే 21 వెయ్యి మీద పోనీ, ఇంకేం మాట్లాడబాకు.
ఆ బేరానికే వీలేంత
ఆయనకి ఇంకేంది నువ్వు ఇంక నువ్వు చెప్పేది ఏందా?
23,000 23,000.
నువ్వు 23,000 పాట పాడితే ఎట్ట కుదరద్ది?
వాళ్ళు సరేలే, వాళ్ళు కూడా పోనీ, వాళ్ళు ఇంకొక దగ్గర కొనుక్కొని
ఏడు నుంచి బాడుగులు ఎంత ఉన్నాయా? 100 కిలోమీటర్లు వచ్చిందా?
ఇవన్నీ వద్దు, 23,000 అంత దూరం పోవు. ఏందో చెప్పు.
ఎంత పిల్ల తయ్యారా పో.
ఏందా
ఆ రెండు పిల్లలు కూడా ఉంచుకుంటారు, రెండు పదాలు ఏమైనా పట్టుకొని 22,000 తెద్దాం అనుకోమను.
అవన్నీ వద్దుగానే నువ్వు దాన్ని పారేసరా, ఏం బేరం అయిపోద్ది. ఎందుకు మాట్లాడు నువ్వు పట్టుకో, ఎందుకు ఊరకే
ఇదిగో ఇదిగో 21,500.
అమ్మో ఈలేనన్న
ఇంక నువ్వు మాట్లాడబాకు.
లేపా లేపా
నువ్వు ఇచ్చేదేందా?
నువ్వు పా. ఒరే
లేపా.
మళ్ళా రెండు పదాలు జతల గోలు కూడా
ఒరే
మూడు చేతులు మారినాయి ఇంకా కుదరదు పట్టుకో
పెట్టాను. అబ్బాబా ఎన్ని చేతులు మారినా వద్దులేను, అటు
ఎందుకు ఇంకా?
కుదర.
ఇలేనన్న
యో నీవు ఆయన చెప్పిన కాడికి నువ్వు 23 అన్ను, ఏం బాదులే కానీ.
చాలా డబ్బులు పోతాయి నా సొమ్ములో 3 నెలల నుంచి నేను కాసి
ఇగో నువ్వే 7,000 నాకు
ఒరే ఒరే ఒరే
నా డబ్బులు కొద్ది ఎంత 5
21.5 అన్నావు,
ఏం కాదులే కానీ.
లక్షలకి నెలకి ఎంతరా?
మేము పెట్టినా కానీ 21.5 వెయ్యి కడిగానన్నా.
ఏం చెప్పు?
21.5 అయ్యే పోరా.
ఆ మాట కాకుండా చెప్పు ఇంకో మాట, ఇంకో మాట
ఇంకో మాట చెప్పు కానీ,
ఇంకేం చెప్పలేను.
చెప్పు. అది వద్దు, 23 అనేది వదిలి.
ఇంకో మాట చెప్పు.
200 తగ్గించుకు ఎందుకని పోతా, ఇంకేం చెప్పలేను.
200 300 కాదు ఏంద్ర, ఇంకో మాట చెప్పు.
అబ్బా నేను అట్లా చెప్పను.
ఏం చెప్పు
ఏమన్నా నాకు జీవం ఆశ నాకు తెలుసు, ఒక ప్రాణాలు లేవు కానీ ఆ గొర్రెలు అటుతో అటు లేదు.
అనా? 200 ఖాళీ చేసి పెట్టు, 2,200 ఖాళీ చేసి పెట్టు. ఎందుకు ఊరకే బేరాలు పట్టుకో. ఒరే
అబ్బా
ఓ కానీ
కానీ బేరం ఇంత దూరం పైకి రాకూడదు, కింద నుంచి పైకి రాకూడదు.
22.5 పైన అనుమానం నాకు.
22.
22.5 నా డబ్బులు పోతే పోయినా
ఆ 2.5లో ఎన్ని వాళ్ళు బాడుగులు ఎంత మళ్ళీ బామా
మనం ఇద్దాంలే.
ఓ నువ్వు కానీ ఇంకా.
మాట్లాడేంత దూరం వచ్చినప్పుడు
22,000 రెండు పదాలు నీకు జతకొక్కలు నుంచి చేస్తా.
అయ్యొద్దు. అయ్యే అయ్యి బేరాలు కాదు అయ్యి.
మరి నువ్వు ఎట్టా నీ కాడికి
దీన్ని పడేసి ఒక సేపు నిలబడితే అయిపోద్ది, దాన్ని పని కొద్దిసేపు ఉంటే.
అవన్నీ బేరాలు కాదు. మనం 35 గొర్రెలు 19 పిల్లలు మాట్లాడుకున్నా ఇంక ఇన్ని మాటలు
ఇదిగో
నేనే మళ్ళా ఇన్ని కోతలు కూడా పోయినా.
ఉండకూడదు. ఇన్ని మాటలు ఉండకూడదు.
వంతు ఉంది సరైన వంతు
ఇదిగో
ఆ బొంతు నువ్వు
మిగిలింది.
ఆయన అడగలేదు, నేను ఆయన అడగలేదు.
చూపించి నువ్వులే.
నువ్వు బట్టలు 22,000 ఇంకేం లేదు, బట్టి లేదు, లేదు, ఇంక మాడబాకు పో, ఇంకంతే, ఇంక లేదు,
నువ్వు మాట్లాడ గమ్ముడు గమ్ముడు నువ్వు గమ్ముడు
అసలు ఏమి
ఇంక లేదు, ఇంకొచ్చానా
అయిపోయింది.
కానీ నా సొమ్ము
రానా రానా రా.
నువ్వు గమ్ముడు అవతల గమ్ముడు. ఇంకా ఇంత దూరం బేరం చేసినప్పుడు
బేరం అయితే నన్ను మళ్ళా రెండు జీద్దంగి తిరే
ఇంకా తీద్దంగారంటే ఇంకా ఇన్ని నువ్వు అన్ని చెప్పు 37 గొర్రెలు కొంటరా.
అమ్మపోయాడంటే ఆ ఓట్లో మళ్ళా రెండు జీద్దంగి ఒక పిల్లనన్నా
ఏం పర్లేదు బా.
ఏ గొర్రెలు ఇయ్యనా?
ఇదేంటి
పిల్లని జీద్దంగి తిరి.
35 గొర్రెలు 19 పిల్లలు 22,000. ఇంక నువ్వు మాట్లాడబాకు. బండి నీదేనయ్యా, ట్రాన్స్పోర్ట్ ఎంత మాట్లాడుకో. బండి ఎత్తుంది అన్న, బండి కూడా మాట్లాడతాము.
తెస్తే ఎక్కి చేద్దాం.
ఇప్పుడే ఎత్తేద్దామా? సరే.
బండి
వచ్చేసి నెల్లూరు నుంచి కమ్మపాలెం 17 కిలోమీటర్లు,
కమ్మపాలెమా?
ఓ మొన్న మా బండి తీసుకుని పోయిలే
రేగడి చిలక తెలుసులే, రేగడి చిలక తెలుసు.
రాగడి కాడ నుంచి ఒక 2 కిలోమీటర్లే కదా కంపాల దాటి రాగడికి.
రెండు పదాలు ఉన్నాయి,
సరేలే.
మొన్న వీళ్ళ బాగలకు పోయిలే అంట కరమంత్రానికి
ఒక మేక ఒక రెండు ఉన్నాయి, ఒక మేక ఒక రెండు ఉన్నాయి.
మర్చిపోయినా, ఈ మనిషి వచ్చాడు.
దీనికి పదం ఉందో
ఎంతకు ఆ రోజు పోయిందా?
4200.
పోతున్నా దానికి పోతున్నా.
సరే, బాడీ ఏమన్నా మళ్ళీ మాట్లాడదాం. కానీ కాళ్ళు అటగా కాళ్ళు ఇరుక్కుంటాయి. బేరం అయిపోయింది బ్రదర్. ఇంకపోతే మనకి బండికి లోడ్ చేస్తున్నారు. అవి వచ్చేసి మనకి ఫైనల్గా ఎంత అనేది మీరు వీడియో చూసుంటే అర్థమైపోతుంది ఎంత బేరం అయిపోయింది అనేది. కాబట్టి మనకు బేరం అయిపోయిన తర్వాత ట్రావెల్ కూడా ఇక్కడే ఉంటుంది. మేము ట్రావెల్ కూడా మాట్లాడి పంపిస్తాను. మనకి ఇలా బేరం అయిపోయిన తర్వాత లోడ్ ఇలా చేసుకుంటారు బ్రదర్. కాబట్టి ఇంక మిగతావి ఇలా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. మీకు కావాల్సి ఉంటే రైతు వారీగా ఇప్పిస్తాం బ్రదర్.
అయితే.
ఇంకపోతే మనకి కాంటాక్ట్ అయ్యారంటే గొర్రెలు కానీ పొట్టేలు కానీ ఏమైనా మనకి చుట్టుపక్కల విలేజ్లు ఎక్కువ బ్రదర్. విలేజ్ల్లో మనకి రైతు వారీగా దొరుకుతాయి కాబట్టి రైతు వారీగా ఇప్పిస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. మాట్లాడిస్తాను. ఇది ఏ ఊరికి, ట్రాన్స్పోర్ట్ ఎంత పడిందో ఒకసారి మనం బండి డ్రైవర్తో మాట్లాడదాం. మనకి ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది నేను మాట్లాడిస్తాను. ఎక్కడికి జువాలా? రేగడి జిల్లా, నెల్లూరు దగ్గర.
రేగడి చిలిక, నెల్లూరు దగ్గర రేగడి చిలిక 115 కిలోమీటర్లు వస్తుంది.
115 కిలో అప్ అండ్ డౌనా?
అప్ అండ్ డౌన్ వచ్చేసి 230 కిలోమీటర్లు వస్తుంది.
230 కిలోమీటర్. ట్రాన్స్పోర్టు
4200.
4200 పడుతుంది. ఓకే ఓకే. ఇది మనకి ట్రాన్స్పోర్ట్ బండి. మొన్న ఈ మధ్య సింగిల్ స్టెప్పే చూపించాను మీకు, ఇప్పుడు డబల్ స్టెప్ వస్తుందన్న. మన డబల్ స్టెప్ బండిలో మొత్తం వచ్చేసి మనకి 60 జీవాలు దాకా పడతాయి. ఇవి 60 నుంచి పిల్లలు అయితే మనకి 70-80 జీవాలు పడతాయి. డబల్ స్టెప్ అన్న బొలెరో. మీకు ఈ మధ్య డబల్ స్టెప్ వేయలేదు, మనకి సింగిల్ స్టెప్ నుంచే పంపించాను. ఎందుకంటే 20-30 జీవాలు కాబట్టి. ఇలా ఎవరికైనా కావాల్సి ఉంటే బండి ట్రావెల్ వరకు అయితే మనం పంపించగలం. కాబట్టి మీరు ట్రావెల్ అయితే తీసుకురావద్దు బ్రదర్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.